హలో సిస్టర్స్, ఈ కూరలో గుప్పెడు మామిడికాయ ముక్కలు, చిటికెడు ఉప్పు, చిటికెడు కారం, గుప్పెడు కొత్తిమీర. ఇంతకీ ఏం కూర ఏంటి అన్నది చెప్పకుండానే ఈ కూరలో అని చెప్తున్నాను కదా. సరే, ఆ కూరకు కావాల్సినవి ఏంటో తెలిసి చూస్తున్నారా? మామిడికాయ ముక్కలు, ఎండు కొబ్బరి, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇంకా ఇవేనా ఇంకా ఉన్నాయండి యాడ్ చేయాల్సినవి. అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను, కట్ చేయాలండి. ఇంతకీ ఏం కూర అనుకుంటున్నారు? మటన్. ఈ మటన్లో ఏమేం కలిపి నేను ఈరోజు కూర తయారు చేస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నది చక్కగా చెప్పేసైనా. మటన్ని చక్కగా కడుక్కున్న తర్వాత, కడిగి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఇదిగోండి ఎంత కారం వేసారో చూసారా? ఒక్క స్పూన్ కారము, అలానే అంతే కొంచెం తక్కువగా ఉప్పు వేశాను. ఆ తర్వాత కొంచెం పసుపు వేశాను. ఇంకా నైస్గా నాజూకుగా గంటతో తిప్పుదాం అనుకున్నానండి. వస్తుంది అది కాదు కదా, అంతే. ఆ స్పూన్ని పక్కన పెట్టేసి, గంటని పక్కన పడేసేసి, ఆ తర్వాత చేత్తో ఎంత చక్కగా ఆ ఉప్పు కారం పసుపు ఆ ముక్కలకు పట్టేటట్టుగా నేను ఎలా కలుపుతున్నానో చూస్తున్నారా? అలా ఉప్పు కారం పసుపు మంచిగా పట్టేటట్టుగా కలిపి ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అంతేనా? ఇక్కడి నుంచి మొదలవుతుందండి నేను చేసే కూర స్టార్టింగ్. ఈ ఉప్పు పసుపు కారం కలిపిన ఈ ముక్కల్ని కుక్కర్లో వేసి రెండు విజిల్స్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ లోపుగా పొయ్యి మీద గిన్నె పెట్టాను. తొందర ఎక్కువయ్యి నూనె కాకుండానే చెక్క లవంగాలు వేసేసాను. ఆ తర్వాత ఇదిగో ఈ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి అలా అలా వేయించేసుకుంటూ మగ్గేదాకా వేయించుకోవాలి, అవునా కదా? అందుకని ఇలా కదుపుతూ ఇప్పుడు సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, దోరగా ఉన్న టమాటాని వేసి, ఆ తర్వాత త్వరగా మగ్గాలి అంటే మనమేం చేయాలి అన్నది ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, చిటికెడు ఉప్పు వేయటం వల్ల చాలా త్వరగా ఈ ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. అంతే, చిటికెడు ఉప్పు కూడా వేసేసి ఒక్కసారి అలా కలిపేసేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు ఏడు నిమిషాల మధ్యలో రెండు మూడు సార్లు అలా అలా కలిపి కదుపుకొని మూత పెట్టుకుంటూ చూసుకుంటే ఫైనల్గా ఇదిగో ఇలా వేగాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చెప్పాను కదా ఇందాక మటన్కి కొన్ని కూరగాయలు యాడ్ చేస్తున్నానని, వాటికి కూడా సరిపడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటూ, ఇప్పుడు పనస తొనలు వస్తున్న సీజన్ కదండి. పనస తొనలు తిన్న తర్వాత ఆ గింజలు ఏం చేస్తారు? పడేస్తారు కొంతమంది. కొన్ని కొంతమంది కొంతమంది ఏం చేస్తాం, కాల్చుకొని తింటాం. అలా కాకుండా ఇదిగో నేను అయితే మటన్లో వేస్తానండి. ఎప్పుడైనా పనస తొనలు తీసుకొస్తే చక్కగా మటన్లో వేస్తాను. అలానే ఇందాక ఎండు కొబ్బరి చూసారు కదా, ఆ ఎండు కొబ్బరిలో నాలుగు జీడిపప్పు పలుకులు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ పక్కన కనిపిస్తున్నది ఏంటి? మామిడికాయ ముక్కలు. ఇదిగో కుక్కర్ వేసి పెట్టుకున్నాను చూసారా, చక్కగా ముక్క ఉడికిందా లేదా అని చూసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గిన తర్వాత ఈ ఉల్లిపాయల్లో ఈ మటన్ కూర కూడా అదే మటన్ని కూడా వేసి చక్కగా ఒక్కసారి ఆ ఉల్లిపాయలు ఈ మటన్ కలిసేటట్టుగా అలా కలుపుకొని మూత పెట్టేసేసుకొని ఇదిగో ఇలా నూనె బయటకు వస్తున్న టైంలో ఇప్పుడు ఇంకేం యాడ్ చేస్తున్నాను, ఇందాక పనస గింజలు వేసాను, ఇప్పుడు మునక్కాయలు వేస్తున్నాను. పెరట్లోనే ఉందండి మునగ చెట్టు, అంతే అలా కోసుకొని ఇలా వేసేసేయచ్చు కదా. అందుకని ఒక రెండు మూడు కాయల్ని అలా కట్ చేసి మునక్కాయలను కూడా వేసేసాను. ఆ తర్వాత అదిగో నీరు అలా వస్తున్న టైంలో, అదేనండి నూనె కొంచెం ఉడికిందా లేదా అనుకున్న టైంలో నూనె వస్తూ ఉన్నట్టు మనకు తెలిసిపోతుంది చూసారా, ఉడికిందా లేదా అని కొంచెం మునక్కాయను గమనించాను. ఆ తర్వాత పనస గింజ కూడా చూసారా ఎంత చక్కగా ఉడకటానికి రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇందాక ఎండు కొబ్బరిలో జీడిపప్పు పలుకులేసి మిక్సీ పట్టానన్నాను కదా, ఆ ఎండు కొబ్బరి కూడా వేసి కలిపేసేసుకుంటున్నానండి. ఇంతేనా ఇంకేం వేస్తున్నాను అనుకుంటున్నారు కదా, చెప్తానండి. ఈ మటన్లో మునక్కాయలు వేశాను, ఒక టమాటా వేశాను, అలానే పనస గింజలను వేశాను, ఆ తర్వాత ఎండు కొబ్బరి తురుముని వేశాను. ఆ మిగిలి ఉన్న కొబ్బరిని కూడా వేసి ఆ తర్వాత అలా అలా కదుపుతూ మూత పెట్టేసేసుకోవాలండి. మళ్ళీ ఐదు పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు ఎక్కడవనుకుంటున్నారు? మా ఎదురింటి చెట్టేనండి. అలా మామిడికాయ తెచ్చేసుకున్నానా, ఇలా పీల్ చేశానా, ఇదిగో ఇలా ఈ మామిడికాయ ముక్కలను కూడా వెయ్యటానికి రెడీ అయ్యాను. నిజంగా అండి, మటన్లో మామిడికాయ ముక్కలు వేసుకొని తిన్ వండుకున్న కూర తింటే మీకు ఎన్ని రోజులైనా గుర్తుంటుంది. ఆ టేస్ట్ అంత సూపర్గా ఉంటుంది. అది కూడా ముక్కలు ఎలా కోసానో తెలుసా? పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలను వేశాను. అలానే ఇంకొక రెండు నిమిషాలు దింపుతామనంగా వేయాలండి, ముందే వేయకూడదండి మామిడికాయ ముక్కల్ని, గుర్తుపెట్టుకోండి. మామిడికాయ ముక్కలు వేసి ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టేసేసుకొని ఈలోపుగా కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈలోపుగా ఎందుకో డౌట్ వచ్చేసింది, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకున్నానా, చిటికెడు ఉప్పు వేశాను, చిటికెడు కారం కూడా వేశాను. అంతే, సరిపోయేటట్టుగా ఉంది అని ఫీలింగ్ మనకు తెలుస్తుంది. ఆ తర్వాత ఇందాక సన్నగా తరిగి పెట్టుకున్నాను అని చెప్పాను కదా కొత్తిమీర, ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకున్నాను, ఇదిగో ఇలా వేసేసాను. ఇంకా అయిపోయిందండి కూర రెడీ. ఇంకా అన్నం వండుకోవటం, తినటమే. ఇన్ని రకాల ఈ మటన్లో కొంచెం మటను చట్టెడు కూర చేసుకోవాలంటే ఇదిగో ఇన్ని రకాల కూరగాయలు కనుక వేసామనుకోండి, ఆ నాన్ వెజ్ తిన్నామన్న ఫీలు ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉడికిందని ఎలా తెలుస్తుంది? నూనెంతా ఇలా బయటకు వచ్చేస్తే ఉడికినట్టే. ఎలా ఉంది నా ఈ మటన్ కర్రీ? నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి.